హలో పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? సమ్మర్ అంటే మనందరం వేచి చూసేది సెలవులు, అట్ the same time మామిడి పళ్ళ కోసం. ఈరోజు నేను మీ అందరినీ నా కళ్ళతో మీ అందరికీ మా మామిడి తోట చూపించబోతున్నాను. Let's go. ఇంతకీ మనం వెళ్ళే ఊరి పేరు మీకు చెప్పలేదు కదా. మనం వెళ్ళే ఊరి పేరు కుంటపల్లి, సూర్యాపేట. మేము ఊరికి పొద్దునే బయలుదేరామండి. సో బ్రేక్ఫాస్ట్ చేద్దామని మేము పెద్దంబర్పేట దగ్గర ఆగాము. కానీ అక్కడ మాకు ఒక కైండ్ ఆఫ్ ఇన్నోవేటివ్గా కనిపించింది, because ఇది ఎక్కువ సిటీలో చూస్తుంటాము. For the first time city అవుట్స్కర్ట్స్లో కూడా వచ్చేసింది ఇది. మేము వెళ్ళి ఆర్డర్ చెప్పాల్సిన అవసరం లేదు. There is a big screen. ఆ స్క్రీన్లో మేము ఆర్డర్ అంతా యాడ్ చేసేసాము. సో అదే మాకు టోకెన్ ఇచ్చేసింది ఆఫ్టర్ పేయింగ్. ఇంకా కుమ్మేద్దామని డిసైడ్ అయ్యాము. ఒక ప్లేట్ దోశ, ఇడ్లీ వడ, పూరి, ఆనియన్ పెసరట్టు, అన్నీ, రవ్వ దోశ కూడా చెప్పేసాము. ఇక తినేసి మెల్లగా స్టార్ట్ అయిపోయామండి మళ్ళీ. ఈ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా రామోజీ ఫిలిం సిటీ. ఇది తెలియని వాడంటుంటారు హైదరాబాద్లో. అండ్ this నా లెఫ్ట్ సైడ్ ఏదైతే మీరు చూస్తున్నారో దీనికి ఒక పేరు ఉండిందండి, కానీ ఇప్పుడు అది లేదు ప్రస్తుతానికి. ఎవరైనా గుర్తుపట్టిన వాళ్ళు ఉంటే కమెంట్లో చెప్పండి. ఈ లెఫ్ట్లో మీకు కనిపిస్తున్న షెడ్స్ ఇవంతా కోయిడా ఫ్రూట్ మార్కెట్. ఇక్కడే ఇంతకుముందు మనకు కొత్తపేటలో ఉండేది, అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యి ఇక్కడికి వచ్చింది ఇది. ఇదే ఊరు చూడండి ఎంత పచ్చగా ఉందో, చుట్టూ చెట్లు, చల్లటి గాలి, మళ్ళీ పొల్యూషన్ లేని ఏరండి ఇది. మనలాగా ఇక్కడ ఎక్కువ పొల్యూషన్ ఉండదు.
ఇది మా పొలంలోకి వెళ్ళే దారి. దారి చూడండి ఎంత సన్నగా ఉందో. అయినా కొంచెం రిస్క్ చేసి మా కార్ని తీసుకెళ్ళాము. ఆ పక్కనే కాలువ ఉంటుందండి. రైనీ సీజన్లో వాటర్ అక్కడ రిజర్వాయర్ నిండితే ఇక్కడ కాలువల ద్వారా పొలాలకు పంపిస్తారు. ఆ కాలువలోకి మోటార్లు వేసుకొని ఇక్కడ ప్రతి రైతు నీళ్ళు సప్లై చేసుకుంటాడు. ఇదిగోండి, రైట్ సైడ్ కనిపిస్తున్నదే మన పొలం. ఇప్పుడు పొలంలోకి వెళ్తున్నాము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఒకసారి. ఈ సమ్మర్ సీజన్లో ఎంత నీడనిస్తూ ఎంత చక్కగా పొలం మొత్తం ఆర్గనైజ్డ్గా లైన్ బై లైన్ ఉన్నాయి చూడండి. ఈ మామిడి పండుని మేము ఇక్కడ నీలాలు అంటాం. మీ మీ రీజన్లో దీన్ని ఏమంటారో చెప్పండి. ఇది పైన బ్లూగా ఉంటుందండి. ఇది తెలంగాణలో అయితే నీలాలు అంటారు, నీలం పండు. అండ్ ఇది బోండం కాయ అంటారు. ఇది మామిడి పండే. ఇది పచ్చడికి కానీ దేనికి పనికిరాదు, డైరెక్ట్ తినేసేయడమే. పులుపు అయితే ఉండదు, మంచిగా ఉంటుంది. ఇగోండి మా వాచ్మెన్ మేము వచ్చినామని చెప్పి చెట్లు దులపడానికి కట్టకి ఒక మెష్ లాంటిది కట్టి దాంతో గుంజుతున్నాడు. అదిగోండి, అలా కాయ కింద పడకుండా మెష్లో పడుతుంది. దాని తర్వాత కింద ఆర్గనైజ్ చేస్తారు. ఎందుకంటే కాయ కింద పడితే పగిలిపోతుందండి, పగిలిపోతే పనికిరాదు కాయ. సరే, ఎలాగో మా వాళ్ళన్నీ తెంపుతున్నారు కాబట్టి నాకు అప్పుడే శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబు గారిది ఒక చిన్న సీన్ గుర్తొచ్చిందండి. దేవర తోట, దేవర తోటలో మామిడి తోట.
అలాగే నేను కూడా మా మామిడి తోటలో ఒక చిన్న నాప్ వేద్దామని నవారు మంచం తెచ్చేసుకొని చెట్ల కింద హాయిగా చల్లగా పడుకున్నా. ఈలోపు మా వాళ్ళంతా ఇదిగోండి ఇలాగా మామిడికాయలు తెంపేసి బస్తాల్లో కూడా సర్దేయడం జరిగింది. మెల్లగా నేను అయ్యిందారా అనుకుంటూ అటు నుంచి నడుచుకుంటూ వస్తుంటే అప్పటికే మా వాళ్ళంతా కార్లో కూడా ఎక్కించడం కూడా స్టార్ట్ చేస్తారు. చూడండి, మామిడికాయలను కార్లో లోడ్ చేసాం. ఇప్పుడు ఇవి రసాలండి. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది చిన్న రసాలు అంటారు. రసాల్లో రెండు రకాలు, పెద్ద రసాలు, చిన్న రసాలు. ఇప్పుడు మేము రసాలు తెంపుతున్నాము. ఇక మా వాళ్ళు తెంపుతుంటే మా అన్న వాళ్ళు కూడా వాళ్ళేంది మేము కూడా తెంపుతామని అలా రంగంలోకి దిగి మంచి మంచి పండ్లను తెంపుతూ ఆ పండు ఎలా ఉండాలి, ఎలా ఉంటే ఎంత త్వరగా పండుతుంది, ఇవన్నీ మాకు చెప్తూ వస్తున్నారు. పళ్ళని తెంపడం అయిపోయింది. బస్తాల్లో కట్టి కార్లో పెట్టడం కూడా చేస్తాము. ఈలోపు నేను ఒక్కసారి అలా ఊర్లోకి వెళ్ళి ఆ చల్లటి గాలి, ఆ ఊరు వాతావరణం, ఆ పచ్చటి చెట్ల మధ్యలో అలా వెళ్ళాలనిపించింది. అలా బండి మీద ఒక రైడ్ వెళ్ళాను. ఈ గ్యాప్లో మా ఇంటికి వచ్చాము. చూడండి ఊర్లో మా ఇల్లు ఇది. అండ్ అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అది పందెం కోడి అండి. ఇక్కడ హాబీ ఉంటుంది, ఊర్లో పందెం కోళ్ళు పెంచుతారు. అండ్ అక్కడ చూడండి చిన్న చిన్న డక్ బాతులు, చిన్న చిన్న బాతు పిల్లలు. అండ్ ప్రతి ఇంట్లోనూ గోమాత ఉంటుందండి ఇక్కడ. ప్రతి వారు గోమాతని పెంచుతారు. అండ్ ఇక్కడి నుంచే పాలు అన్నీ మా ఇంట్లోకి మా వాళ్ళే తీసుకుంటారు పాలు. ఆ ఇంటి వెనకాల పొలము, చక్కటి చెట్లు. ఇది ప్రతి ఇంట్లో ఉంటుందండి ఇక్కడ, ఎందుకంటే కోతులు ఎక్కువ వస్తుంటాయి. సో వాటిని తరమడానికి. సరే ఇంకా అయిపోయింది, వెళ్దామన్నారు మా అన్న. అప్పటికే అందరూ ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్నారు ఎండకి. సో ఇంకా బయలుదేరదామని స్టార్ట్ అయిపోయాం.
అలా ఈ సమ్మర్ మేము మాకు కావాల్సిన మామిడికాయలను మా తోటలో తెచ్చేసుకున్నాం. మీరు కూడా మామిడికాయలు తిని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మా హైదరాబాద్ ఇంటికి వచ్చేసాం. ఇక్కడ ఇప్పుడు అంతా అన్లోడ్ చేసి ఫ్రెండ్స్ అందరికీ ఇచ్చేస్తామండి. మీరు కూడా హ్యాపీగా ఈ సమ్మర్లో బయట ఎక్కువ తిరగకుండా రెగ్యులర్గా వాటర్ తాగుతూ, కుదిరితే కొబ్బరి నీళ్ళు, కొబ్బరి బొండ నీళ్ళు కూడా తాగి హెల్తీగా ఉండండి కోరుకుంటున్నాను. సైనింగ్ ఆఫ్, మీ వినయ్ ముంజులూరి.